Rolling sir.
Action. ఆయనకి ఇలా తీక్షణంగా చూడండి. ఇప్పుడు నవ్వండి, మెల్లగా నవ్వండి. అది. నువ్వు కూడా పద ఏకాంత మందిరంలోకి. తలకా ఊపు, తలకా ఊపు. ఇప్పుడు మెల్లగా స్మైలీ నవ్వు, కన్నుకొట్టు. మెల్లగా నవ్వుకుంటలే దండం పెట్టు.
దండం పెట్టు మీ IT ఇంకా కట్ట కూర్చోండి, అక్కడే కూర్చోండి, అక్కడే కూర్చోండి, లెక్కండి. Rolling sir.
Action. అలాగే సీరియస్గా చూడండి, కసిగా చూడండి, ఆయనకెళ్ళి కసిగా చూడండి. అది. ఇప్పుడు ఒక చిన్న నవ్వు నవ్వండి. ఇప్పుడు మీరు డైలాగ్ చెప్పండి. నువ్వు కూడా పద ఏకాంత మందిరంలోకి.
చిన్న
తలకా ఒప్పండి. మళ్ళీ పెదవి ఏదన్నా కొరుక్కోండి, ఒక కన్ను కొట్టండి. దండం మెల్లగా పెట్టండి. అలాగే నవ్వుతూ లేకండి, అలాగే చూస్తూ వెళ్ళండి. అటు తిరగండి. కట్. బాగుంది.
Rolling sir.
Action. ఒకసారి స్టే ఉండాలా, ఆమెకెళ్ళి చూడండి.
ఏ కట్ కట్ Cut.
Rolling sir.
Action. రండి, తలుపు తీసుకుని అక్కడ ఆగండి, చూడండి ఒకసారి బయటకు వచ్చి చూడండి. తలుపేయండి ఇందాక ఆయన వేసినట్టు. దగ్గరికి వెళ్ళండి. ఆ బుగ్గలను కొద్దిగా సర్దండి రెండు చేతులతోటి, పైకి లేపండి. చేతులు పట్టుకోండి రెండు భుజాలు.
ముఖానికి ఎంటికలు తగ్గింది.
అలా దోసేసాయి. ఇప్పుడు మీదకి ఎక్కండి అట్లా. అటు చూడు కాసేపు.
Rolling sir.
Action.
Ready sir.
తలుపుకెళ్ళి చూడమ్మా. యాక్షన్. ఆగు అక్కడ కొద్దిగా రా, ముందుకు రా, చూడటు, ఆగు.
తలుపు ఎవడేస్తాడు?
అయ్యా.
Rolling sir.
Action.
Hello
అక్కడే ఆగు, తలుపు మెల్లగై అటు చూడు. రైట్ హ్యాండ్తో జుట్టుది పడేసి అక్కడే చూడు కాసేపు అట్లే అలా చూడు, మెల్లగెళ్ళు. హ్యాండ్ కవర్ చేయకుండా బొగ్గలు పట్టుకో, మెల్లగా లేపలా. నెత్తి అక్కడ నొసటి మీద ముద్దు పెట్టుకోవాలా. కాసేపు అట్లాగే చూడు. ఇప్పుడు మెల్లగా తోసే.
Rolling.
Action.
బాబా రావద్దండి, లోపల ఉంటే ఉండండి.
కింద కొంగి ఇంకా అట్లాగే చూస్తూ ఉండు తీక్షణంగా. ఫేస్లో ఫుల్ ఎక్స్ప్రెషన్ కనపడాలా, ఫుల్ ఎక్స్ప్రెషన్స్. అయ్యో ఏంటిది, బాధ, కోపం అన్నీ.
అయ్యో ఆ ఫీలింగ్ ఇంకా ఇంకొద్దిగా కళ్ళల్లో ఎక్స్ప్రెషన్, కళ్ళు మార్చు, ఐబాల్స్. అయ్యో నెత్తినకో చేయి కొట్టుకో, చెయ్యి ఇట్లా కొట్టుకో. అయ్యా అలా వెనక్కి వెళ్ళిపో, అట్లాగే వెనక్కి వెళ్ళిపో.
రెండింటికి వేసుకో లోపలికి.
Rolling sir.
Action.
బా మీ యాక్షన్ సౌండ్ తగ్గింది సార్ అంటున్నా.
అక్కడే కాసేపు చూడు, కన్ఫర్మ్ అయింది స్టేజ్ చేసిన లుక్లో. ఇప్పుడు మెల్లగా డౌన్ అవు, మెల్లగా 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 మెల్లగా. ఇప్పుడు చూస్తూ ఉండు షాకీగా.
ఇప్పుడు షాకు,
అది ఎక్స్ప్రెషన్స్ కళ్ళల్లో.
ఆ ఐబాల్స్ అటు ఇటు కూడా
అంత స్పీడ్ వద్దు, మెల్లగా మెల్లగా అటు ఇటు అటు ఇటు.
మెల్లగా ఇంకొద్ది డౌన్ అవు.
ఇప్పుడు అదే తీక్షణంగా చూడు, కొద్దిగా ఆ కిటికీ దగ్గరకు రా. అది అలాగే చూస్తా ఉండు. అయ్యో ఇదేం ఘోరం అని చెప్పి ఫీలింగ్. అయ్యా అయ్యా వామ్మ, అది ఆ ఫీల్.
ఓకే,
కళ్ళు మూసుకో కాసేపు, ఇట్లా తలకా ఊపుకో, చా అనే తలకా ఊపుకో, చా. చేతులు పట్టుకో, అలా చూడు. ఇప్పుడు మెల్లగా లేగు, అలా వెనక్కి వెళ్ళిపో, మెల్లగా చూడకుండా అలాగే వెనక్కి వెళ్ళిపో, అలాగే వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో. అది అది వెనక్కి వెళ్ళిపో. చూడు ఇప్పుడు
down down.
Right down. Bend bend.
అసలు తలకాయ కనపడలేదు కదా.
అదే లుక్ అక్కడికి వచ్చిన తర్వాత
ఏయ్
ఇది బాగుందా వచ్చేయండి సార్.
అలాగే చూడు, అలాగే చూడు, కొద్దిగా కిటికీ దగ్గరకు రా, కొద్దిగా భయపడిక, కొద్దిగా భయపడు, బాగా భయపడు. ఆ చేతులు రెండు చెవలకాయలు పెట్టుకో, కళ్ళు మూసుకో. మళ్ళీ చూడు, కళ్ళు చేతులు తీసేసి కళ్ళు చూసి మళ్ళీ చూడు. ఇప్పుడు కళ్ళు మూసుకో. ఇప్పుడు అలాగే లెగిసి అటు వెనక్కి సేమ్ వెనక్కి వెళ్ళిపో, మళ్ళీ ముందుకెళ్ళిపో, ఇప్పుడు ముందుకెళ్ళిపో.
అటు ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో. కట్టు అక్కడే లేచినప్పుడు కట్టు.
రైట్, ఓకే.
ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಸೇರಿಸ್ಬೇಕು,
అప్పుడు క్లియర్ అయిపోయింది, మళ్ళీ సర్దుకునే పని ఉండదు. సిట్టింగ్ తర్వాత మళ్ళీ సర్దుకునే పని ఉండదు.
ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಸೇರಿಸ್ಬೇಕು.
అదేంటి అసలు కూర్చున్న తర్వాత ఫస్ట్ డైలాగ్ ఏంటి?
ಹಾ, ಸೇರಿಸ್ಬೇಕು. ಅದೇ ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್.
అంత ఫోర్స్గా చెప్పలేదు.
ಅವರಿಗೆ ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಬೋಧನೆ ಮಾಡಬೇಕು. ಧರ್ಮ, ನಮ್ಮ ಧರ್ಮ, ನಮ್ಮ ಆಶ್ರಮದ ಧರ್ಮ ಬೋಧನೆ ಮಾಡಬೇಕು.
ఓకే రెడీ, రైట్ దా ప్రతాప్ కూర్చో.
Okay okay, ready sir, ready ready sir.
Rolling sir.
Action.
Krishnashtami ಅದ್ದೂರಿಯಾಗಿ ಮಾಡಬೇಕು ಮಕ್ಕಳು.
ధర్మకర్తల వారికి ప్రణామములు.
కొంచెం లేట్ అయింది నాకు, సారీ. అంటే
ఆ డైలాగ్ ఫినిష్. యాక్షన్.
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ಏರ್ಪಾಡುಗಳು ಅದ್ದೂರಿಯಾಗಿ ನಡೀಬೇಕು, ಗೊತ್ತಾಯ್ತಾ?
ధర్మకర్తల వారికి ప్రణామములు.
ಹೌದು ಸ್ವಾಮಿ, ಬನ್ನಿ.
మీరు పిలిపించినటువంటి పని సెలవు స్వామి.
ಗುರುಜಿ, ಬರೋ ಶುಕ್ರವಾರ ಶ್ರೀಕೃಷ್ಣಾಷ್ಟಮಿ. ಏರ್ಪಾಟುಗಳು ಅದ್ದೂರಿಯಾಗಿ ನಡಿಬೇಕು. ಈ ಕೃಷ್ಣಾಷ್ಟಮಿಗೆ
ನಾವು ಅಂದುಕೊಂಡ ಕೆಲಸ ಕನಿಷ್ಠ
ಕನಿಷ್ಠ 10 ಜನನಾದರೂ ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಸೇರಿಸಬೇಕು.
ಹೊಸಬರನ್ನ ಅದೇ ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್.
ಅದೇ ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್.
ಅವರಿಗೆ ನಮ್ಮ
ಆಶ್ರಮ ಧರ್ಮಗಳು ಬೋಧನೆಗಳು ಹೇಳಿ ಬೃಂದಾವನ ಗೋಪಿಗಳಾಗಿ ಮಾಡಬೇಕು.
మీరు విసరటము.
ನಿತ್ಯ ಅವರಿಂದ
ಅನುನಿತ್ಯ ಅವರಿಂದ ಪೂಜೆ ನಡೆಸ್ತಾ ಇರಬೇಕು.
ಪೂಜೆಗಳು చెప్పండి. ఆశ్రమ ధర్మకర్తలు.
ఆశ్రమ
సారీ సార్, అక్కడ వరకు అంటే ఆయన చెప్పలేదు కదా.
రోలింగ్.
యాక్షన్.
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ಈ ಸಲ ಅದ್ದೂರಿಯಾಗಿ ನಡಿಬೇಕು ಕಣೋ, ಗೊತ್ತಾಯ್ತಾ?
ఏంట్రీ?
ధర్మకర్తల వారి ప్రణామం.
ಸ್ವಾಮಿ ಬನ್ನಿ ಬನ್ನಿ.
ಗುರೂಜಿ,
మీరు పిలిపించిన పని సెలవు.
ಗುರುಜಿ, ಬರೋ ಶುಕ್ರವಾರನೇ ಶ್ರೀಕೃಷ್ಣಾಷ್ಟಮಿ.
ಏರ್ಪಾಟು
ಏರ್ಪಾಡುಗಳು ಅದ್ದೂರಿಯಾಗಿ ನಡೀಬೇಕು.
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ನಾವು ಪೂರ್ತಿಯಾಗಬೇಕು.
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿಗೆ ನಾವು ಅಂದುಕೊಂಡ ಕೆಲಸ ಕನಿಷ್ಠ 10 ಜನ ಈ ಸಲ ಹೊಸಬರನ್ನ ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಸೇರಿಸಬೇಕು.
నాగార్జున అటు
ಅದೇ ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್.
ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್.
ಅವರಿಗೆ ನಮ್ಮ ಆಶ್ರಮದ
ಅವರಿಗೆ ನಮ್ಮ ಆಶ್ರಮ ಧರ್ಮಗಳು ಬೋಧನೆಗಳು ಕಲಿಸಿ
ಬೃಂದಾವನ
ಬೃಂದಾವನ ಗೋಪಿಗಳಾಗಿ ಮಾಡಿಸಬೇಕು.
ನಿತ್ಯ ಅವರಿಂದ
ಅನುನಿತ್ಯ ಅವರಿಂದ ಪೂಜೆಗಳನ್ನು ನಡೆಸ್ತಾ ಇರಬೇಕು.
ಆಶ್ರಮದ ಧರ್ಮಕರ್ತರು.
ఆశ్రమ ధర్మకర్తలు.
ನೀವು ಹೇಳಿದಾಗೆ ಮಾಡ್ತೀನಿ.
మీరు ఏది చెప్తే అలా చేస్తాను.
ಅದೇ ನಮ್ಮ ಕರ್ತವ್ಯ.
అదే మా కర్తవ్యం.
ನೀವು ನಿಶ್ಚಿಂತೆಯಾಗಿ ನೀವು ಅಂದುಕೊಂಡ ಕೆಲಸ
మీరు నిశ్చింతగా ఉండండి. మీరు అనుకున్న పని నెరవేరబోతుంది.
సరే, నాకు సెలవు ఇప్పించండి.
నాకు సెలవు ఇప్పిస్తారా?
శుభం.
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 సంతోషం. లేవండి, మీరు కూడా రండి. కొద్దిగా జరగండి, కొద్దిగా రెండు మూమెంట్లు లేండి సార్.
రండి.
కొద్దిగా రండి. ఇప్పుడు చూడండి ఆయనకి వెళ్ళి. చూడండి, ఒక చిన్నపాటి కన్నింగ్.
ಸ್ವಾಮಿ ಆಶ್ರಮ.
కట్.
సేమ్ సేమ్.
కన్నడదా?
ఇప్పుడే ఏదైనా
మీరు కంప్లీట్ కెమెరా కట్ట వెళ్ళిపోతున్నారు కదా.
అటు ఓవర్లాప్ అవుతారు వాళ్ళు.
ఉన్నాయి సార్ కన్నడకి.
ఉండనంటే
తెలుగు ఓకే సార్, కన్నడ ప్రాబ్లం ఉంది కదా.
అనేది
ఇప్పుడు ఈ డైలాగ్ కూడా సార్ పోస్ట్ చేసిన పెద్ద ఆశ్చర్యం లేదు.
సరే, సరిపోయింది, చాలు.
సరిపోతుంది సార్.
చాలు.
మూమెంట్ కాబట్టి మనం ఇంకోసారి చేద్దాం.
అవుతుంది.
సరే సార్, క్లోజ్.
నెక్స్ట్ క్లోజ్ పెట్టేసి ఇట్లా సార్ మీద ఇచ్చే మా తెలుగు చెప్పండి, తెలుగు కాన్సన్ట్రేట్ పెట్టండి.
Rolling sir.
Action.
Guruji, ಬರೋ ಶುಕ್ರವಾರ ಶ್ರೀಕೃಷ್ಣಾಷ್ಟಮಿ, ಏರ್ಪಾಟುಗಳು ಅದ್ಧೂರಿಯಾಗಿರಬೇಕು.
ಏರ್ಪಾಟುಗಳು ಅದ್ಧೂರಿಯಾಗಿರಬೇಕು. ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ.
ಸಾರಿ, ಮಲ್ಲ ఒకసారి, ఇంకొకసారి, సారీ, ఒకసారి.
Rolling sir.
Action.
Guruji, ಬರೋ ಶುಕ್ರವಾರ ಶ್ರೀಕೃಷ್ಣಾಷ್ಟಮಿ, ಏರ್ಪಾಟುಗಳು ಅದ್ಧೂರಿಯಾಗಿರಬೇಕು. ಕೃಷ್ಣಾಷ್ಟಮಿಗೆ ನಾವಂದುಕೊಂಡಕ್ಕೆ ಕೆಲಸ ಆಗಬೇಕು. ಕನಿಷ್ಠ 10 ಜನ ಹೊಸಬರನ್ನು ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಸೇರಿಸಬೇಕು. ಅದೇ ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್.
ಅವರಿಗೆ
ಅವರಿಗೆ ನಮ್ಮ ಆಶ್ರಮದ ಧರ್ಮಗಳು, ಬೋಧನೆಗಳು ಹೇಳಿ ಅವರನ್ನು ಬೃಂದಾವನ ಗೋಪಿಕರಾಗಿ ಮಾಡಬೇಕು.
ಬೃಂದಾವನ ಗೋಪಿಕರಾಗಿ ಅನುನಿತ್ಯ
ಅನುನಿತ್ಯ ಅವರಿಂದ ಪೂಜೆಗಳು ನಡೆಸ್ತಾ ಇರಬೇಕು.
ಆಶ್ರಮದ ಧರ್ಮಕರ್ತರು ನೀವು ಹೇಳ್ದಾಗೆ ಮಾಡ್ತೀವಿ, ಅದೇ ನಮ್ಮ ಕರ್ತವ್ಯ. ನೀವು ನಿಶ್ಚಿಂತೆಯಾಗಿರಿ, ನೀವು ಅಂದುಕೊಂಡ ಕೆಲಸ ನೆರವೇರುತ್ತದೆ. ಸರಿ, ನಮಗೆ ಸೆಲವು ಕೊಡಿ.
ಸರಿ,
ಶುಭಂ.
సంతోషం.
ಸಂತೋಷ.
Super.
Cut it. Super sir.
Thank you.
A silence.
Rolling sir.
Action.
Lighting.
Guruji, వచ్చే శుక్రవారమే శ్రీకృష్ణాష్టమి.
Cut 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 cut, sorry sir. Rolling sir.
Action.
Guruji, వచ్చే శుక్రవారం శ్రీకృష్ణాష్టమి, ఏర్పాట్లు ఘనంగా ఉండాలి.
కృష్ణాష్టమి
కృష్ణాష్టమికి మనం అనుకున్న పని పూర్తి కావాలి.
కనిష్ట
కనీసం 10 మందినైనా కొత్త వారిని మన ఆశ్రమంలో చేర్పించాలి.
కొత్త అదే మన టార్గెట్.
అదే మన టార్గెట్. వారికి మన ఆశ్రమ ధర్మాలు, బోధనలు నేర్పించి వారిని బృందావన గోపికలుగా మార్చాలి.
వారికి మన బృందావనం నిత్యము వారితో,
అనునిత్యం వారితో పూజలు జరిపిస్తూ ఉండాలి.
నిత్యము వారితో ఆశ్రమ ధర్మకర్తలు మీరు చెప్పినట్లే చేస్తాం, అదే మన కర్తవ్యం. మీరు నిశ్చింతంగా ఉండండి, మీరు అనుకున్న పని నెరవేరుస్తాం. ఇక మనకి సెలవు ఇప్పించండి. శుభం.
సంతోషం. సంతోషం.
సంతోషం.
Ladies.
Land.
Cut it. Super.